జంగారెడ్డిగూడెంకు చెందిన టొబాకో మర్చెంట్ స్వర్గీయ శిమకుర్తి కోటేశ్వరరావు సంవత్సరీకం పురస్కరించుకుని పేదలకు చలి రగ్గులను వితరణ చేశారు. భారీ స్థాయిలో అన్న సంతర్పణ ఏర్పాటు చేశారు. కీర్తిశేషులు శిమకుర్తి కోటేశ్వరరావు పూర్వ గ్రామ సర్పంచ్ ఆదిలక్ష్మి చిత్రపటాన్ని వైఎస్ఆర్సీపీ మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు జెట్టి గురునాథరావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టొబాకో మర్చెంట్ మల్లాబత్తుల మునేశ్వరరావు, టీడీపీ నాయకులు పెన్మర్తి రామ్ కుమార్, సింగంశెట్టి సత్యరాజు పాల్గొన్నారు. శిమకుర్తి శ్రీనివాసరావు, వరలక్ష్మి, బాలత్రిపుర సుందరి దంపతుల తనయులు వినయ్ శ్రీరామ్ కుమార్, భ్రమరాంబ మేఘన దంపతులు, హనుమాన్ నాగసాయి కుమార్, శ్రీ మహాలక్ష్మి దంపతులు, కందకట్ల పుల్లారావు, రమాదేవి దంపతులు, మురారి శెట్టి శ్రీరామకృష్ణ నాగలక్ష్మి కుమారి దంపతులతో పాటు కోటేశ్వరరావు ముని మనవల్లు దృశాంత్, ఆదిలక్ష్మి, శ్రీ ఆశ్రితలు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సీతామహాలక్ష్మి వృద్ధుల అనాథాశ్రమంలో అన్నదానం చేయనున్నట్లు తెలిపారు. పలువురు శ్రీమకుర్తి కోటేశ్వరరావు చిత్రపటానికి పుష్పాలు వేసి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించారు. ఎప్పుడూ ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించే సీమకుర్తి కోటేశ్వరరావు సేవలను వక్తలు గుర్తు చేసుకున్నారు.